Hi hello welcome to Vani's Kitchen. ఈరోజు వాణీస్ కిచెన్లో వంకాయ బూందీ. ఇది చాలా చాలా బాగుంటుందండి. ఎందుకు అంటే సైడ్ డిష్గా అయితే ఇది సూపరో సూపరో. మీరు కూడా చేయండి, చాలా సింపుల్ అండ్ ఈజీగా అయిపోతుంది. ముందుగా ఒక బాండలు తీసుకొని దాంట్లో ఆయిల్ వేసుకొని, ఆయిల్ బాగా హీట్ ఎక్కాక చిన్నగా పోపు వేసుకోవాలండి. ఎక్కువ పోపులు ఏం పడవు. జీలకర్ర, అలాగే మినపప్పు, ఆవాలు అండ్ కొంచెం ఒక రెండు ఉల్లిపాయలు తరిగినవి ఇవి వేసేసుకొని పచ్చిమిరపకాయలు కూడా వేసుకొని బాగా వేయించుకోవాలండి. ఉల్లిపాయలు అయితే బాగా వేగిపోవాలి. ఈ కూరకి బైండింగ్ ఏమైనా ఉంది అంటే ఈ ఉల్లిపాయలేనండి. సో బాగా పింక్ కలర్ వచ్చేంత వరకు వేయించేసుకొని ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. చూసారా ఎంత బాగా వేగిపోయిందో. ఇట్లా వేగుతున్నప్పుడు ఆల్రెడీ మనకి బూందీ అనేది రెడీమేడ్గా దొరుకుతుంది కదా, ఆ బూందీ తెచ్చి చేసుకోవచ్చండి. అవి తెచ్చి మనం ఇంట్లో పెట్టుకుంటాం కదా. సో ఎవరైనా గెస్ట్లు వచ్చారు అంటే ఇలా వెరైటీగా మనం చేసి పెట్టేయచ్చు. దీంట్లో కరివేపాకు వేసుకొని బాగా వేయించుకోవాలి. ఎందుకంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేగిపోతే ఆ పచ్చి వాసన అనేది పోతుంది. అది పోయేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు దీంట్లో వంకాయ ముక్కలు ఇట్లా చీలికలుగా కట్ చేసి వేసుకోవాలి. ఇది నల్ల వంకాయలే కానీ లేదు అంటే గ్రీన్వి కూడా వేసుకోవచ్చండి. అవి కూడా వేసుకొని ఏ వంకాయ అయినా యూజ్ చేయొచ్చు. ఏ వంకాయ అయినా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇది రోటీస్లోకి బాగుంటుంది. లేదు అంటే మనకి సైడ్ డిష్గా కూడా సాంబారు ఇట్లా పెట్టుకున్నప్పుడు వాటితో సైడ్ డిష్గా కూడా చాలా చాలా బాగుంటుందండి. మీరు కూడా ఇలాంటివి కొత్తవి ట్రై చేయండి. ఒక్క ఐదు నిమిషాలకి మగ్గిచ్చేసుకుంటే ఇలా వంకాయలన్నీ మగ్గిపోతాయి. లేత వంకాయలు తీసుకోండి, సో ఈజీగా మగ్గుతాయి. కొంచెం ముదరగా ఉంటే మాత్రం ఎక్కువ టైం పడుతుంది. ఒక స్పూన్ సాల్టు, అలాగే ఒక స్పూను కారం వేసుకోవాలి. ఇందులో ఎక్కువగా స్పైసెస్ ఏమీ ఉండవండి. సో అవి వేసుకున్నాక ఒక్కసారి ఇలాగా కలిపేసుకోండి. గుమగుమలాడుతుందండి. అందులో వంకాయ సింపుల్గా ఏమీ వేయకుండా చేసినా కూడా చాలా బాగుంటుంది కదా. అందులో మనం ఇలా బూందీ వేసేసుకున్నాం అనుకోండి, ఇంకా ఇంకా బాగుంటుంది. అసలు బూందీ అక్కడక్కడ తగులుతూ వంకాయతో తింటూ ఉంటే ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి ఇలాంటివి. నా ఛానల్ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ మీ అందరికీ కూడా అప్లోడ్ చేస్తూ ఉంటాను. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉంది అనేది నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయండి.